హలో అండి, నమస్తే. నేను లలిత. నేను ఈరోజు బ్యాచులర్స్ కోసం తోటకూర పప్పు చేస్తున్నానండి. అందరూ ఆకుకూరలు తినాలి కదండి. ఆకుకూర అనేది ఒంటికి చాలా మంచిదండి. పప్పునైతే ముందే శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నానండి కందిపప్పును. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ నుంచి ఆయిల్ వేసి వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొత్తిమీర, మెంతి వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. అందులో కాస్త పసుపు, కాస్త ఇంగువ కూడా వేసుకున్నానండి. ఇంగువ అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి, అందరు వాడచ్చు. ఇప్పుడు అందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూరను కట్ చేసి వేసుకున్నానండి. అందులో కాస్త ఉప్పు వేసి ఒకసారి తోటకూరనంతా ఫ్రై చేసుకోవాలండి. ఈ తోటకూర మా గార్డెన్లో వెళ్ళిందండి. నా గార్డెన్ కూడా ఉంది. ఒక 2 టమాటాలు కట్ చేసి ఆ తోటకూరలో వేసి వాటిని కూడా ఫ్రై చేయాలి. చాలా ఈజీగా 10 నిమిషాల్లో అయిపోతుందండి, ఏం కష్టం లేదు దీంట్లో. ఇప్పుడు అందులో కడిగి నానబెట్టుకున్న పప్పు ఉంది కదండి, అది అందులో వేసి ఒకసారి అంతా ఫ్రై చేసుకోవాలి. ఈజీగా 10 నిమిషాల్లో అయిపోతుందండి పప్పు. ఇప్పుడు అందులో నేను మాత్రం షుగర్ వాడతా కాబట్టి మేము షుగర్ వేసుకుంటామండి అన్నిట్లో. చిటికెడు షుగర్ కూడా వేసి కలిపేసి సరిపడా వాటర్ వేసుకొని కాస్త కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుంటే 3 విజిల్స్కు తోటకూర పప్పు రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత ఈజీగా అయిపోతుందంటే చాలా ఈజీ. ప్రతి ఆకుకూరను వేసుకొని పప్పు ఇలా చేసుకుంటే అందరి ఆరోగ్యాలకు చాలా మంచిదండి. ఈ పప్పు అయితే జొన్న రొట్టె, గోధుమ రొట్టె దేంట్లోకైనా బాగుంటుంది. రైస్లో కూడా నెయ్యి వేసుకొని పచ్చళ్ళు పెట్టుకొని తింటే ఆహా ఏమి రుచి అండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you అండి. నమస్తే అండి.